నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈ వీడియోలో మనం DEGREE 3RD సెమిస్టర్కి సంబంధించినటువంటి తెలుగు పేపర్ ప్యాటర్న్ని, తెలుగు సిలబస్లో ఏమున్నాయి, క్వశ్చన్లు ఎట్లా వస్తాయి, మనం ఎట్లా రాయాలి, తెలుగుకు సంబంధించినటువంటి పేపర్ ప్యాటర్న్ యొక్క బ్లూ ప్రింట్ ఏంటి, సిలబస్లో ఉన్నటువంటి ఐఎంపి లిస్ట్ ఏంటి, సందర్భ సహిత వ్యాఖ్యలు ఏంటి, కవి పరిచయం ఏంటి అనేటటువంటి వాటిని బ్లూ ప్రింట్లో మనం ఎట్లా వస్తుంది, క్వశ్చన్ ఎట్లా ఐడెంటిఫై చేయాలి, ప్రతి టాపిక్ని కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. చాలా సింపుల్గా ఈజీగా మీరు థర్డ్ సెమిస్టర్ వెళ్తారు. తెలుగు అనేటటువంటిది ఫిఫ్త్ సిక్స్త్ సెమిస్టర్లో మాత్రమే టఫ్ ఉంటుంది, ఫోర్త్ సెమిస్టర్ వరకు సులువుగానే ఉంటుంది. సో మనకు సిలబస్లో ఏముందో మొదట చూసుకుందాం మనము. సిలబస్లో ప్రాచీన పద్యభాగం, ఆధునిక పద్యభాగం, వచన విభాగం మరియు అలంకారాలు అని చెప్పి 4 సబ్ టాపిక్లు ఉన్నాయండి. ఈ 4 సబ్ టాపిక్ల నుంచి ప్రాచీన పద్యభాగంలో ధర్మజుని వాక్చాతుర్యము, విభీషణ శరణాగతి, గుణనిధి కథ 3 పాఠ్యాంశాలు ఉండడం జరిగింది. ఈ ప్రాచీన పద్యభాగం నుంచే పద్యం రావడం జరుగుతుంది. ఈ పద్యం నుంచే మనకు ప్రతిపదార్థాలు రాయాలి. పద్యం ప్రతిపదార్థాలు, వ్యాస ప్రశ్న వస్తుంది, అట్లాగే కవి పరిచయం కూడా ఎవరిదన్న ఒకరిది వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆధునిక పద్య భాగానికి సంబంధించినటువంటి చూసినట్లయితే రైతు ప్రశస్తి అనేటటువంటి లెసన్, వానమామలై జగన్నాథాచార్యులు, గురు దక్షిణ, అంబటి లక్ష్మీ నరసింహరాజు, గుడిసెలు కాలిపోతున్నాయి డాక్టర్ బోయి భీమన్న. ఇక్కడ గుణనిధి కథ అయినా, విభీషణ శరణాగతి అయినా, ధర్మజుని వాక్చాతుర్యమైన ఈ 6 లెసన్లు ఏవైతే ఉంటాయో వీటి నుంచి ఎస్ఏ క్వశ్చన్లు అనేటటువంటివి రావడం జరుగుతుంది. కంప్లీట్గా 6 ఆప్షన్తో క్వశ్చన్ పేపర్ ఉంటుంది, చూపిస్తాను మీకు. ఐఎంపీ లిస్టుకు సంబంధించి ప్రశ్నలు, పద్యం ప్రతిపదార్థాలు ఒక సెక్షను, మరియు వ్యాస ప్రశ్నలు, సంగ్రహరూప సమాధాన ప్రశ్నలు, సందర్భ సహిత వ్యాఖ్యలు, అలంకారాలు మొత్తం 5తో పాటు కవి పరిచయం. ఈ 6 విధాలుగా 6 డిఫరెంట్ టైప్ క్వశ్చన్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. మీరు ఏవేని 4 లేదా 5 లెసన్లు పర్ఫెక్ట్ నేర్చుకుంటున్నంటే మీరు ఈజీగా ఓ గ్రేడ్ కూడా సంపాదించగలుగుతారు. కొన్ని అడిషనల్గా వదిలేసినా కూడా ఏం పరకూడదు. సో వాటి ఏవి వదిలేయలే ఏంటనేటటువంటి లిస్టు కూడా మాట్లాడదాం. ఆధునిక పద్యభాగం ఇది కదా. వచన విభాగానికి సంబంధించి కొన్ని ఆటోనమస్ కాలేజీలకు ఇది లేదు, జనరల్ కాలేజీ వాళ్ళకి అందరికీ ఉంది. చలిచీమలు అనేటటువంటి సాంఘిక నాటకానికి సంబంధించి పివి రమణ గారు రచించినటువంటిది. ఇక అలంకారాల్లో శబ్దాలంకారాలు, అర్థాలంకారాలు అనేటటువంటిది ఉండడం జరిగింది. ఇక సందర్భ సహిత వాక్యాలు క్వశ్చన్ వస్తుంది కదా, దీనికి కవి పరిచయం, అట్లాగే సందర్భం మరియు అర్థం మరియు వ్యాఖ్య 4 హెడ్డింగులుగా ఈ సందర్భ సహిత వ్యాఖ్యలు అనేటటువంటివి రాయాలన్నమాట. సో 4 హెడ్డింగులతో రాయాలి. ఇక క్వశ్చన్ పేపర్లో ప్రశ్నను అడిగేటటువంటి విధానం ఎట్లా వస్తుందంటే పాఠ్యాంశం యొక్క సారాంశం మీదనే రావడం జరుగుతుంది. ఇప్పుడు ధర్మజుని వాక్చాతుర్యంలో ధర్మజుడు చెప్పినటువంటి మాటలు ఏ విధంగా ఉన్నాయి, లేదంటే విభీషణుడు శ్రీరాముడిని ఎట్లా శరణు కోరడం జరిగింది, గుణనిధి కథను వివరించండి, రైతు ప్రశస్తి పాఠ్యాంశం యొక్క సారాంశం తెలపండి, గురు దక్షిణ ఎట్లా జరిగింది తెలియజేయండి, గుడిసెలు కాలిపోతున్నాయని డాక్టర్ బోయి భీమన్న ఎందుకన్నాడు, వచన విభాగంలో సాంఘిక నాటకం చలిచీమల మీదనే రావడం జరుగుతుంది. ఇక అలంకారాల మీద శబ్దాలంకారాలు, అర్థాలంకారాలు రావడం జరుగుతుంది. క్వశ్చన్ పేపర్ బ్లూ ప్రింట్ని చూసినట్లయితే ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఏ యూనివర్సిటీకైనా BA, BCom, BSc, BBA, BSW third semester examination November December 2024 అని చెప్పి రావడం జరుగుతుంది. తెలుగు పేపర్ 3కి సంబంధించి టైం 3 అవర్స్ ఉంటుంది. మ్యాక్సిమం మార్క్స్ 80 మార్కులు. అటానమస్ కాలేజీలో అయితే కొన్నిటికి 75, కొన్నిటికి 70 మార్కులతో క్వశ్చన్ పేపర్ కూడా ఉంటుంది. సో దీనికి సంబంధించి క్వశ్చన్ పేపర్ అనేటటువంటిది విభాగం ఏ గాను మరియు విభాగం బి గాను రావడం జరుగుతుంది. విభాగం ఏలో 4 ప్రశ్నలు రాయమంటాడు. ఏవేని 4 ప్రశ్నలు రాయమంటాడు. 4 5లో 20 మార్కులు అనేటటువంటివి ఇందులో రావడం జరుగుతుంది. సో అందులో 2 సందర్భ సహిత వాక్యాలు, 1 లేదా 2 కవి పరిచయాలు, అట్లాగే అన్ని లెసన్లకు సంబంధించినటువంటి లెసన్ టాపిక్లతో క్వశ్చన్లు రావడం జరుగుతుంది. మ్యాక్సిమం 2 సందర్భ సహిత వాక్యాలు, 2 కవి పరిచయాలు ఉంటాయి. మిగిలిన 2 క్వశ్చన్లు లెసన్ల నుంచి వస్తాయి. విభాగం బికి సంబంధించి అన్ని ప్రశ్నలు రాయమంటాడు. అన్ని ప్రశ్నలు ఆల్లో 6 ఆప్షన్ ఉంటుంది. ఫస్ట్ ప్రశ్న మాత్రం పద్యం వాళ్ళే ఇస్తారు కాబట్టి మనం పద్యానికి ప్రతిపదార్థాలు తాత్పర్యం రాయాలి. ఈ పద్యం ప్రతిపదార్థాలు తాత్పర్యానికి రాసేటప్పుడు మీరు పలానా ధర్మజుని వాక్చాతుర్యం నుంచి పద్యం వచ్చిందనుకోండి, పద్యానికి సంబంధించి ఈ పద్యము ధర్మజుని వాక్చాతుర్యం నుంచి తీసుకోబడింది, దీనిని తిక్కన గారు రచించారు అని ఒక లైన్ కవి పరిచయం రాయండి ఖచ్చితంగా, అప్పుడే మీకు మంచి మార్కులు వస్తాయి. ఇక 8th, 9th, 10th ఉన్నాయి కదా, వీటిలో 6 ఆప్షన్తో 6 క్వశ్చన్స్ వస్తాయి. ఈ 6 క్వశ్చన్లో లెసన్ల నుంచి మరియు చలిచీమలను నాటకం ఒకటి నుంచి, అలంకారాల నుంచి ఒకటి లక్ష లక్షణ సమన్వయంతో అనే ఒక ప్రశ్న రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు సీక్వెన్స్ కూడా చూపిస్తున్నాను చూడండి, ఏది ఇంపార్టెంట్ అని చెప్పి. ఇక్కడ గుడిసెలు కాలిపోతున్నాయి, ధర్మజుని వాక్చాతుర్యం 2 మోస్ట్ ఇంపార్టెంట్, వీటిని వదిలేయడానికి అవకాశం లేదు. రైతు ప్రశస్తిని, చలిచీమల్ని వదిలేయడానికి అవకాశం లేదు. మరియు విభీషణ శరణాగతి అలంకారాలు వదిలేసే అవకాశం లేదు. గుణనిధి కథను వదిలేయండి, గురుదక్షిణనన్న వదిలేయడానికి ప్రయత్నం చేయండి. అంటే ప్రాచీన పద్య భాగంలో ఒక లెసన్ని, ఆధునిక పద్య భాగంలో ఒక లెసన్ని వదిలేయడానికి ప్రయత్నం చేయండి. ఇది degree 3rd semester Telugu Osmania యూనివర్సిటీతో పాటు పాలమూరు, కాకతీయ, శాతవాహన, మహాత్మా గాంధీ, తెలంగాణ అన్ని యూనివర్సిటీలకు సంబంధించినటువంటి పేపర్ యొక్క బ్లూ ప్రింట్ అని 2024కు సంబంధించినటువంటిది. ఖచ్చితంగా I hope మీ అందరికీ అర్థమై ఉంటుంది అనుకుంటున్నా. ఈ PDF అనేది ఫ్రీగానే టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది. అన్ని లెసన్ల ఎక్స్ప్లెనేషన్లు లాస్ట్ 5-6 ఇయర్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. చాలా మంచిగా ఎగ్జామ్ ఉన్నప్పుడు చాలా మంచి రీచ్ వస్తుంది నా ఛానల్లో. ఇప్పుడు చాలా యూట్యూబ్ ఛానల్స్ అయినాయి. సబ్జెక్ట్ అనేటటువంటిది మీకు ఎట్లా అర్థమవుతుంది, దేంట్లో అర్థమవుతుంది అనేటటువంటిది గుర్తించుకొని మీరు క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ మాత్రమే వినడానికి ప్రయత్నం చేయండి. టైం వేస్ట్ చేసుకోకండి. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.